అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ న్యాయవాది సాయికృష్ణ azad గారు. వారితో మాట్లాడదాం. Azad గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
Azad గారు, ఒక సీరియస్ క్వశ్చన్ అనాలా లేకపోతే ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నటువంటి అనేక వివాహ బంధాల్లో ఉన్నటువంటి ఒక సమస్య మీ ముందు ప్రస్తావించదలుచుకున్నా.
ఖచ్చితంగా.
భార్యాభర్తలు ఇంట్లో ఎడమొహం పెడమొహం అంటారు. అంటే భార్య సమాజం దృష్టిలోనేమో వీళ్ళు మంచి భార్యాభర్తలుగా కనిపిస్తారు, కానీ ఇంట్లోకి వెళ్తే తలుపేసుకుంటే ఇద్దరికి అసలు మాటలు ఉండవు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఎవరి పనిలో ఎవరు తలదూర్చరు. ఈయన పని ఏం చేసుకుంటాడు, ఆఫీస్కి వెళ్ళిపోతాడు, ఆమె పని ఆమె చేసుకుంటుంది, ఆఫీస్కి పోవడం లేకపోతే ఇంట్లో ఉండటం చేస్తుంది. స్లీపింగ్ డైవర్స్ అనే పదం కూడా నేను విన్నాను.
అవునండి, స్లీప్ డైవర్స్ అంటారు.
స్లీప్ డైవర్స్ అంటే ఎడమొహం పెడమొహం, అసలు ఏ విషయంలో కూడా ఇన్వాల్వ్ గారు, పేరుకు మాత్రమే భార్యాభర్తలు, ముసి ముసి నవ్వులు అనేవి జస్ట్ ఏదైనా ఫంక్షన్లో బయట కలిసినప్పుడు చూసుకుంటూ ఉంటారు.
ఎడమొఖం అవును అవును
మేకప్ మేకప్ వేసుకుంటూ ఒక ఆర్టిస్ట్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్.
అవును ప్లాస్టిక్ నవ్వులు, ప్లాస్టిక్ నవ్వులు.
మరి ఇలాంటి కేసులు ఉన్నప్పుడు భర్త మనోవేదనకి గురై అని కొన్ని రోజుల పాటు ఇది జరిగిన తర్వాత ఆవేదన ఉంటుంది కదా.
అవును
ఫుడ్ పెట్టమంటే ఫుడ్ పెట్టరు. తర్వాత సాయంత్రం సమయంలో కొన్ని కేసుల్లో చూశాను నేను కూడా, శారీరక బంధానికి కూడా సహకరించదు భార్య.
అవును అవును.
అన్ని విషయాల్లో విముఖత వ్యతిరేకత చూపిస్తూ ఉంటుంది భర్త పట్ల. మరి అతనికి ఏంటి దీనికి పరిష్కారం?
ఇది చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు ఓపెన్గా చెప్పాలంటే వంద కుటుంబాల్లో ఉంటే దాదాపు ముప్పై కుటుంబాలు ఇదే జరుగుతుంది ఇప్పుడు సమాజంలో. సమాజ పోకడ ఆ విధంగా ఉంది. ఎందుకంటే కొన్ని కమ్యూనికేషన్స్ లేవండి. పూర్వం రోజుల్లో ఎలా ఉండేది, ఇప్పటికి ఎలా ఉండేది ఒకటే తేడా చెప్తాను. ఇప్పుడంతా అంటే డబ్బుమయం, ప్రతిదీ డబ్బుమయం. ఎకనామికల్ నీడ్స్ కానివ్వండి, లేకపోతే మనం తినే ఆహారం కానివ్వండి, మానసిక ఒత్తిడి కానీ, స్ట్రెస్ కానీ, ఇవన్నీ ఒక రీజన్ అవుతున్నాయి ఒకటి. రెండోది, కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో adultery is not crime in India తెలుసు కదా అందరికీ. వ్యభిచారం నేరం కాదు భారతదేశంలో, అది స్త్రీ అయినా పురుషుడైనా సరే. మీరు అన్నట్టు ఈ కమ్యూనికేషన్స్ ఎక్కువైన తర్వాత భార్య కానీ భర్త కానీ వేరే వాళ్ళని థర్డ్ పర్సన్తో ఎంటర్టైన్ చేయటం అవి ఎక్కువ అవుతున్నాయి. అవునన్నా కదా, అది వాస్తవం. ఎందుకంటే యథార్థవాది లోక విరోధి అంటారు. మనం మన గురించి ఎవరు తిట్టుకున్నా మనకు సంబంధం లేదు. సో ఆ విధంగా ఎక్కువ అవుతుంది. మా దగ్గరకు వచ్చేది అవి ఉన్నాయి. స్ట్రెస్ ఏదైతే ఉందో, స్ట్రెస్, యాంగ్జైటీ, ఇవన్నీ ఏదో ముందు చూపు లేని ఊహించుకుంటారు, లేకపోతే ఎదుటి వాళ్ళని చూసి జలసీలు పట్టాలు, ఎదుటి వాళ్ళకి అది ఉందని చెప్పి చెప్పటాలు. ఆ స్థాయికి మనం వెళ్ళాలి. వెళ్ళాలంటే ఈజీ మనీ సంపాదించాలి. ఈజీ మనీ సంపాదించాలంటే ఏం చేయాలి?
ఉన్నది ఒకటే మార్గం. సో ఆ విధంగా కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ యొక్క జీవన సరళిలో కొంతమంది ఉన్నారు. సో వీటి వల్ల ఏంటంటే స్లీప్ డైవర్స్ అనేవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి భారతదేశంలో ఒకటి. సో ఈ సందర్భంలో ఏమైందంటే జనరల్గా సుప్రీంకోర్టు వారు రీసెంట్గా ఇచ్చిన కొన్ని జడ్జిమెంట్స్లో ఏమవుతుందంటే, భార్య గనక భర్త గనక సెక్స్ గనక సహకరించకపోతే అది అతను ఎన్నాళ్ళు ఉంటాడు? ఇప్పుడు మా కేసు చేసాం రీసెంట్గా, అమ్మాయికి ఫ్రిజిడిటీ అని ఒకటి జబ్బు ఉంది. సో అతను ఏం చేస్తాడు, వెళ్తాడు, హగ్ చేసుకుంటాడు, ఏం ఫీలింగ్స్ ఉండవు, ముద్దు పెడతాడు, ఏం ఫీలింగ్స్ ఉండవు, కట్టెబొమ్మలా నుంచి ఉంటుంది. పెళ్ళై కొత్తలో ఎన్ని రోజులు కాదు, నెలలైంది అంతే. పెళ్ళైన దగ్గర నుంచి
ఎక్కడ జరిగింది సార్ ఈ కేసు? ఎక్కడ జరిగింది ఇది?
అదే మనం ఇక్కడ Hyderabad లోని చెప్తున్నాను నేను అన్నది, అన్ని చోట్ల జరుగుతాయి.
ఏంటి ఏంటి ఆ రోగం పేరు ఏదో అన్నారు?
ప్రిజిడిటీ అనేది జబ్బు ఉంటుంది, ప్రిజిడిటీ అంటారు.
ప్రెసిడిటీ.
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో పీసీఓడీలు ఎక్కువైపోయినాయి మహిళలకి ఒకటి. అలానే మగవాళ్ళకు కూడా ఇంపార్టెన్స్లు పెరుగుతూ ఉన్నాయి. ఇదివరకు అంత లేరు, ఇప్పుడు చాకచక్యంగా హుషారుగా లేరు జనాభా కూడా. తినే ఆహారం వల్ల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకి ఇంపార్టెన్స్ వస్తూ ఉంది. ఎందుకంటే బీపీ షుగర్ రావట్లేదు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళకి. మన ఇరవై ఏడు పిల్లగాడికి, ఇరవై ఏడు సంవత్సరాల పిల్లగాడికి one seventy by one thirty ఉంది బీపీ. వాడి వయసు అంత ఇరవై ఏడు ఏళ్ళు. వాడికి ఏందండి స్ట్రెస్, ఆలోచన, యాంగ్జైటీ, భయం, వీటితో పాటు తినే ఆహారం, ఇవన్నీ దీని ఇవన్నీ ప్రధాన కారణాలుగా కనపడతా ఉన్నాయి ఒకటి. రెండోది ఏంటంటే ఈ భార్యాభర్తల మధ్య అన్యోన్యమైన సంబంధాలు జరపాలి అంటే టైం లేదు. ఫస్ట్ టైం లేదు. ఇప్పుడు ఉదాహరణకి వీకెండ్ వచ్చింది అనుకోండి, భార్యను తీసుకుని బయటకు వెళ్ళేది ఆలోచన ఇటు ఇతనికి ఉండదు, ఆమెకు ఉండదు. ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ సంపాదించుకోవాలి, మళ్ళీ ప్రైవేట్ జాబ్. ఇప్పుడు ఒక పని చేస్తాడు, ఇంకో ప్రాజెక్ట్ తీసుకుంటాడు, మళ్ళీ ఆ ప్రాజెక్ట్లో వర్క్లో మునిగిపోతాడు. ఉదయం వర్క్ చేస్తాడు, మధ్య ఎయిట్ అవర్స్ ఎవరికైనా డ్యూటీ అంతే కదా సార్. మిగతా ఎయిట్ అవర్స్ రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎయిట్ అవర్స్ పడుకోవాలి. కానీ ఎయిట్ అవర్స్ అట్లా భార్యాభర్తలతో స్పెండ్ చేయరు, ఎయిట్ అవర్స్ తీసుకుంటారు. ఎయిట్ అవర్స్ జాబ్ అని ఇంకో దగ్గర పార్ట్ టైం జాబ్ చేస్తాడు. ఇంటికాడ కూర్చొని ఈ మధ్య ర్యాపిడోలు, ఈ మధ్య చాలా మందిని చూస్తున్నాను పిల్లల్ని. ఏముందంటే డబ్బు సంపాదించుకోవాలి, వాడు డ్యూటీ అయిపోద్ది, ఆఫీసు ఏదో నైట్ ఆరింటికి అయిపోద్ది, తొమ్మిదింటి దాకా ర్యాపిడో చేస్తాడు వాడు. సరే ఐదు వందలు ఆరు వందలు వస్తాయి అనుకుంటాడు. తర్వాత ఏమైంది, ఇంటికి వెళ్ళి పడుకుంటాడు, మళ్ళీ పొద్దున్న లేస్తాడు. టైం మీరు ఫ్యామిలీతో ఎక్కడ గడుపుతున్నారు? మళ్ళీ పదింటికి లేస్తాడు, మళ్ళీ ఆఫీస్కి వస్తాడు, మళ్ళీ ఆరింటి నుంచి తొమ్మిదింటి వరకు ర్యాపిడోనో జొమాటో పని చేస్తాడు.
ఓకే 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 సార్, ఇప్పుడు పర్టికులర్గా
నేను అందరిని అనట్లేదు, ఇక్కడ ఒక పాయింట్ చెప్పి మిస్ చేస్తాను. సో ఈ విధంగా కాన్సెప్ట్ ఒకటి. రెండోది, భార్యాభర్తల మధ్య అనుబంధానికి కొంత టైం అనేది కుటుంబానికి కేటాయించాలి.
అది కేటాయించకే కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ స్లీప్ డైవర్స్ కొనసాగుతున్నటువంటి సమయంలో భర్త మనోవేదనకి గురవుతూ ఉన్నాడు, అసలు అన్ని రకాల సుఖాలు అతను మిస్ అవుతూ ఉన్నాడు.
అవును అవును
అందుకే ఆ వేద ఆవేదన.
అవును
ఇలాంటి సందర్భంలో తప్పు ఎవరిదైనా కావచ్చు. ఈ సమస్యకి సొల్యూషన్ అంటే చట్టపరంగా ఏంటో తనకున్న వెసులుబాట్లు.
అవును. ఒకటండి, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం స్లీప్ డైవర్స్ కనుక అంటే మీ భార్య కనుక భర్తకు సహకరించకుండా, అంటే సెక్సువల్గా కాదు నేను అనేది, అన్ని రకాలుగా బట్టలు బట్టలు వదలకపోవటం, తిండి పెట్టకపోవటం, గొనగొట్టం, తాలిబొట్టు ధరించకపోవటం, సింధూరం పెట్టకపోవటం, తర్వాత ఏదైనా ఫంక్షన్ జరిగితే చుట్టాలను పిలవకపోవటం, ఏంటి ఏదైనా కోపం వస్తే తలకాయ వేసి గోడకేసి గుద్దుకుంటాం, ఇది సహాయ నిరా సహాయ నిరాకరణ జరిగినట్లు ఉన్నట్లయితే మీ దగ్గర ఎవిడెన్స్ కనుక అన్నీ ఉన్నట్లయితే దాన్ని మీరు చక్కగా డైవర్స్ పిటిషన్ ఫైల్ చేసుకుని క్రుయాలిటీ కింద మీరు డైవర్స్ పొందే అవకాశం ఉంటుందండి.
అంటే అన్ని విషయాల్లో సహాయ నిరాకరణ.
ఖచ్చితంగా డైవర్స్ వస్తుంది, దాని గురించి నో డౌట్ అట ఒకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే, లేదు మీ అత్తమామలు ఏడిపిస్తుంది అనుకున్నారు అనుకోండి, అత్తమామలు కూడా ఉన్న ఉన్నట్లయితే దానికి డీవీసీ కూడా అట్రాక్ట్ అవుతుంది ఈ మధ్యకాలంలో కొన్ని సందర్భాల్లో. అలాగే సి
ఇప్పుడు భార్యకి శిక్ష పడే అవకాశం ఉందంటారు మరి?
దీంట్లో శిక్షలు ఏమి ఉండవండి, అదే కదా అడాల్టరీ కానీ క్రూయాలిటీ కానీ భార్యకు శిక్షలు లేవు. కానీ భర్త కనుక భార్యని కొడితే మాత్రం శిక్ష పడుతుంది, త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడుతుంది. ఫోర్ నైంటీ ఎయిట్ అది ఇప్పుడు ఎయిటీ ఫైవ్ అనుకోండి, అది ఉంది. భారతదేశంలో ఇక్కడ కొంచెం చట్టాలు ఏంటంటే మహిళలకు ఫేవర్గా ఉన్నాయి చట్టాలు. నేను చెప్పింది న్యాయం కాదు, న్యాయం డిఫరెంట్, చట్టం డిఫరెంట్. కానీ న్యాయం మాత్రం ఖచ్చితంగా పురుషుడే గెలుస్తున్నాడు. మేము చేసే ప్రతి కేసులో కూడా పురుషుడు పురుషుడిగా గెలుస్తున్నారు. అయితే కొంత సమయం పడుతుంది. ఎక్కడైతుందంటే చట్టాన్ని మిస్యూజ్ చేయడం ఏంటంటే ఎయిటీ ఫైవ్ బిఎన్ఎస్ కింద కేసు పెడతాము, కేసు పెట్టంగానే ఏమవుతుంది, పోలీసు వారు తీసుకెళ్ళి అతనికి స్టేషన్ బెయిల్ ఇస్తారు, తర్వాత అతను త్రీ ఇయర్స్ జైలు శిక్ష. కానీ ఇంతవరకు వంద కేసులు నమోదైతే కూడా ఎవరికి జైలు శిక్ష పడదు ఆ కేసుల్లో. కాకపోతే ఈ మధ్యకాలంలో ఇతను పడే స్ట్రెస్, యాంగ్జైటీ, కోర్టు చుట్టూ తిరగటాలు ఇవన్నీ ప్రాబ్లం అవుతుంది.
ఓకే,
కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి first of all.
yeah, thank you very much.
Thank you.